శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఇవాటి రోజున ప్రముఖ వాగ్గేయకారుడు భక్త రామదాసు గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. రామదాసు అనంగానే మన భాషతో పరిచయం ఉన్నా లేకపోయినా దక్షిణ భారతదేశీయులకే కాదు, ఉత్తర భారతదేశంలో కూడా ఎవరు ఆ రామాలయం కట్టించి నగలన్నీ చేయించి చిరకాలం ఖైదులో ఉన్న ఆ రామదాసైనా అని చాలామంది చాలా ఉత్సుకతో అడుగుతూ ఉంటారు. అంటే ఏమిటంటే, ఈ వాగ్గేయకారుడు మన భక్త రామదాసు కేవలం వాగ్గేయకారుడు మాత్రమే కాదు, ఒక చరిత్రను సృష్టించిన మహావాగ్గేయకారుడు, ప్రపంచ ప్రఖ్యాతి చెందిన మహావాగ్గేయకారుడు మన రామదాసు. అనేక విధాలుగా ఇతని ప్రత్యేకతలు మనకు కనిపిస్తాయి. ముఖ్యంగా నాలుగు వందల సంవత్సరాలు ఈయన కీర్తనలు ఏ కాగితాల మీద రాయకపోయినా ప్రజల నోళ్లలో అల్లల్లాడాయి. ఇవాళ మనం పాడుతున్నామంటే ఎంతోమంది భక్తులు ఆయన దగ్గర అలాగ అభ్యసించి తరతరాలుగా మన ద మన దాకా తీసుకొచ్చిన ఈ సాహిత్య సంపద మాత్రమే. వాగ్గేయకారుడు అంటే వాక్కుని, గానాన్ని తనే స్వయంగా వ్రాసి రాగతాళాలు నిర్దేశించి గానం చేయగలిగిన వాడు మాత్రమే వాగ్గేయకారుడు. ఒకళ్ళు రాస్తారు, ఒకళ్ళు పాడతారు, ఒకళ్ళు రాగతాళాలు నిర్దేశిస్తారు, వాళ్ళు వాగ్గేయకారులు కాదు. ఒక సాహిత్యాన్ని స్వయంగా రచించి దానికి కావలసిన రాగాన్ని తాళాన్ని నిర్దేశించుకుని దాన్ని గానం చేయగలిగిన వాడు మాత్రమే వాగ్గేయకారుడు అవుతాడు. మన భక్త రామదాసు ప్రముఖ వాగ్గేయకారుడుగా అందరికీ పరిచితమే. ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, భక్త రామదాసు ప్రభావం తర్వాత సాహిత్యకారుల మీద, సంగీతకారుల మీద కూడా విపరీతమైన ప్రభావం ఉంది.
సాహిత్యకారులు అతన్ని చూసి తమ సాహిత్యాన్ని మలుపు తిప్పుకున్నారు. సంగీతకారులు ఓహో అని అనుకుని వాళ్ళు కూడా రామదాసు మార్గంలోనే పయనించి అనేక నూతన పద్ధతులను ఆవిష్కరించారు. ఈ విధంగా సంగీతాన్ని సాహిత్యాన్ని కూడా నూతన మలుపు తిప్పినవాడు మన భక్త రామదాసు. భక్త రామదాసుకి మన కవులకి ఒక చిన్న విచిత్రమైన విషయం ఉంది. వాళ్ళు ఎప్పుడు కూడా వారి గురించి ఏమీ రాసుకోరు, చెప్పుకోరు. వాళ్ళు ఎప్పుడు పుట్టారన్నది ఎప్పుడూ ప్రశ్నార్థకమే. దాని మీద ఎన్నో పుస్తకాల చర్చలు జరుగుతూ ఉంటాయి. కానీ చూచాయిగా మాత్రమే మనకి లభిస్తూ ఉంటుంది. దాశరథి శతకం అనే ఒక శతకాన్ని మాత్రం రామదాసు రచించాడు. అందులో తన తండ్రి లింగన మంత్రి అని, ఆత్రేయ గోత్రజుడని, తర్వాత కంచర్ల వారి ఇంటి పేరని కూడా తెలియజేశాడు. తర్వాత కాలంలో యాదవదాసు అనే అతను రామదాసు యక్షగానం రచిస్తూ, ద్విపద యక్షగానం రచిస్తూ అందులోనూ గోపన్న ఊరు నేలకొండపల్లి అని అని ఖమ్మం ఖమ్మం గ్రామానికి, గ్రామం నుండి పట్నం నుండి గ్రా ఖమ్మానికి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న నేలకొండపల్లి ఇతని స్వస్థానంగా చెప్పుకున్నాడు. ఈ రామదాసు తర్వాత వచ్చిన తూము రామదాసు వీళ్ళందరూ కూడా ఈ యాదవదాసు రచించిన ద్విపద రామదాసు చరిత్రకి కొంత కొంత సహాయాన్ని చేశారు. అది కూడా మనకి చిన్న చిన్న పుస్తకాల్లో మీకు చూడండి, భద్రాచలం వీధుల్లో కూడా దొరుకుతూ ఉంటాయి పుస్తకాలు. యాక్చువల్గా మన తాతగారుల ఇళ్లలో కూడా ఈ భక్త రామదాసు పుస్తకం యాదవదాసు రచించింది మాత్రమే దొరుకుతూ ఉంటుంది. అది మన పరిశోధనలకి మూలమే, మనం కొంచెం కొంచెం విషయాలు తెలుసుకోవడానికే మూలం. కానీ అనేక విషయాలు సంశయాత్మకంగా ఉండడం సహజం. ఈ కామాంబ మహాపతివ్రత. సరే, లింగన మంత్రి ఎప్పుడూ వేదాలు చదువుకుని వేద బోధన చేస్తూ అందరికీ ఊళ్ళో అందరికీ కూడా నేలకొండపల్లి గ్రామంలో అందరికీ కూడా సహాయం చేస్తూ ఉండేవాడు. మంచి గృహస్థుగా ఈయన పేరు తెచ్చుకున్నాడు. కానీ వీరికి చాలా కాలం సంతానం లేదు. సంతానం లేకపోవడం అనేది ఒక చిన్న అసంతృప్తిగానే వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళకి నేలకొండపల్లిలో ఈ వాటికి ఉంది ఆ గుడి, సంతాన గోపాలస్వామి దేవాలయం.
మనం వెళ్ళి చూడాలనుకుంటే చూడొచ్చు, చక్కగా ఉంటుంది. సంతాన గోపాలస్వామి దేవాలయంలో వీళ్ళు మంత్ర అనుష్ఠానం తీసుకుని లింగన మంత్రి గారు నిత్యం అనుష్ఠానంతో ఆ స్వామిని ప్రార్థించడం వలన చాలా కాలానికి ఈ గోపన్న అనే కుర్రాడు పుట్టాడు. వాడే భవిష్యత్తులో రామదాసుగా కీర్తి ప్రతిష్టలు పొందినవాడు. పోతన కూడా శ్రీకృష్ణ నామంతో భాగవతం రచించి శ్రీరామునికి అంకితం ఇచ్చాడు. ఇక్కడ సంతాన గోపాలస్వామిని అనుష్ఠానం కింద స్వీకరించి మంత్రానుష్ఠానం చేసి ఆఖరికి పొందినవాడు ఎవరు? ramadasu. సో ఒక్కొక్కసారి ఒక్కొక్క విషయం కలిసినప్పుడు చూసినప్పుడు చాలా ఆనందం అనిపిస్తుంది. నేచ మామూలు సహజంగానే తండ్రి లింగన మంత్రి పోతన గారికి చాలా ప్రియమైన అనుశీలకుడుగా ఆయన భాగవత గ్రంథాన్ని పఠించినవాడు.